కృష్ణా జిల్లా మచిలీపట్నం NTR చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో బందరులో రెండు వందల యాభై మందికి అన్నదానం. స్థానిక మచిలీపట్నం ఇరవై రెండవ డివిజన్ రైలుపేట వద్ద గల యానాదుల కాలనీలో NTR చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మరియు సొసైటీ సభ్యుల సహకారంతో యానాదుల కాలనీలో సుమారు రెండు వందల యాభై మందికి బిర్యానీ చేయించి వారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ NTR చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలని వారు కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NTR చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు, ఇరవై రెండవ division incharge K Ravikiran, secretary V Ramesh, joint secretary Chinta Seenu, vice president Vaddi Kasulu, ఇరవై రెండవ డివిజన్ సెక్రటరీ ఆశాజ్యోతి మరియు NTR చారిటబుల్ సొసైటీ సభ్యులు నక్కా విజయశేఖర్, అమీర్, సీమోన్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ ఇరవై రెండవ డివిజన్ అధ్యక్షులు, డివిజన్ అధ్య- డివిజన్ ఇన్ఛార్జి కి- కుప్పం కిరణ్ గారికి, సెక్రటరీ గారికి, అందరికీ కూడా నా యొక్క అభినందనలు. మా NTR చారిటబుల్ సొసైటీ ఏర్పడి కొన్ని రోజులే అయింది. ఇది మొదటి కార్యక్రమం. ఈ కొన్ని రోజుల్లోనే అద్భుతమైన కార్యక్రమాలు చేయాలని మా ప్రెసిడెంట్ చిన్నం వెంకటేశ్వరరావు ఆలియస్ చిన్న, సెక్రటరీ ఉమ్, వాటపల్లి రమేష్ గారు, అట్లాగే మా వైస్ ప్రెసిడెంట్ వడ్డీ కాసులు గారు, వీళ్ళందరూ కూడా సమకూర్చుకుని మా గౌ- గౌరవ సభ్యులు విజయశేఖర్ రెడ్డి, అమీరు అంతా కూడా కలుపుకుని మేము ఒక మంచి కార్యక్రమం తలపెట్టాలని, ఈ రోజు వాతావరణం బాగోపోయినా మా చిన్న వెంకటేశ్వరరావు గారు బిర్యానీ పెట్టాలి ఎస్టీ కాలనీలో అనే నినాదంతో ఈ రోజు మంచిగా బిర్యానీ చేయించి రెండు వందల యాభై మందికి బిర్యానీ పంచుతున్నాం. ఈ కార్యక్రమాలు ఇంకా ఇంకా బాగా చేయాలని చెప్పేసి మేము చె- తలుచుకుంటూ ఇంకా చే- అభివృద్ధి పరచాలని మేము చేయాలని అనుకుంటున్నాం. Thank you.
Charitable NTR charitable society నుంచి మొదటిసారిగా ఇరవై ఇరవై రెండవ డివిజన్ మన కుంభ కిరణ్ గారి ఆధ్వర్యంలో ఒక పూట వా- వాతావరణం బాగోనందుకు ఒక పూట అన్నార్తులకు అన్నం పెట్టాలనే క్రమంలో NTR చారిటీ సొసైటీ ద్వారా మొదటిసారిగా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో కూడా మా NTR చారిటీ సొసైటీ నుంచి చిన్న వెంకటేశ్వర గారి అధ్యక్షతన, అలాగే సెక్రటరీగా నేను, అలాగే జాయింట్ సెక్రటరీగా చింతా శ్రీను గారు, అలాగే బొడ్డి కాసులు గారు, అలాగే అమీర్ గారు, విజయ్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ చారిటీ సొసైటీ రాబోయే రోజుల్లో విజయవంతంగా ముందుకు సాగాలని చెప్పేసి ఆ దేవుని కోరుకుంటూ, అలాగే మొదటిసారిగా మరి సహకరించిన ఆ కుంభ రవికిరణ్ గారికి మా చారిటీ సొసైటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా నిర్వర్తిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ ద్వారా మా ఇరవై రెండో డివిజన్ ఎస్టీ కాలనీలో గొప్పగా అన్నదాన కార్యక్రమం పేద ప్రజలందరికీ సమకూర్చడం జరిగింది. అలాగే ఇలా అలాగే ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు విజయవంతంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా వందనాలు. ఎన్టీఆర్ సొసైటీ ద్వారాగా పేదలందరికీ ఇంకా ఎస్టీ కాలనీలో అందరికీ భోజనం ఏర్పాటు చేసినందుకు వందనాలు. కార్పొరేటర్ గారు, పైన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ ఇలా హెల్ప్ చేయాలని, పిల్లలకి ఇంకా ఎక్కువగా ప్రోత్సహించాలని మీ అందరిని కోరుతున్నాను. అనాథ పిల్లలకి ఇలా స్పాన్సర్ చేసినందుకు కూడా ధన్యవాదాలు ఎన్టీఆర్ గారికి, అలాగే కొల్లు రవీంద్ర గారికి, మా వార్డు ఇన్ఛార్జ్ కుం కుంభ రవికిరణ్ గారికి మా ఎస్టీ కాలనీ తరపున అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank.